తెలుగు ప్రజలకు వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఎంత ఫేమస్, ప్రపంచవ్యాప్తంగా బాబా వంగ కాలజ్ఞానం అంత ఫేమస్. ఆమె చెప్పింది 100కి 80% ఖచ్చితంగా జరుగుతుంది. ఆమె చనిపోయే వరకు కాలజ్ఞానం చెబుతూ వచ్చింది. అప్పుడు ఆమె చెప్పినవి ఇప్పుడు ఒక్కొక్కటిగా జరుగుతూ వస్తున్నాయి. ఫ్రెడ్డీ మెర్క్యూరీ, ప్రిన్స్ డయానా చచ్చిపోతారని ఆమె ముందే చెప్పింది. 2011 కోబ్ భూకంపం గురించి, కోవిడ్-19 గురించి కూడా ఆమె జోస్యం చెప్పింది. అవన్నీ జరిగాయి కూడా. బతికున్నప్పుడు ఆమె చెప్పిన ఓ జోస్యం ఇప్పుడు ప్రపంచాన్ని భయపెడుతోంది. 2025లో జపాన్లో మెగా సునామీ వస్తుందని అంది. ఆమె కలలో దేశం దక్షిణం వైపు ఉన్న సముద్రం మరుగుతున్నట్లు కనిపించిందట. 2025 జూలై నెలలో జపాన్లో మెగా సునామీ వస్తుందని ఆమె జోస్యం చెప్పింది. ఆ సునామీ ప్రభావం ఒక్క జపాన్ పైనే కాకుండా ఏషియన్ దేశాల మీద కూడా ఉంటుందని పేర్కొంది. తన కలలో డ్రాగన్ లాంటి ఆకారాలు కూడా కనిపించాయని అంది. జపాన్ అధికారులు కూడా ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉందని అంటున్నారు. కొన్ని రోజుల క్రితం మెగా క్వాక్ వస్తుందని చైనా జపాన్ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసిందని, వేల మంది చనిపోయే అవకాశం ఉన్నట్లు ప్రకటించిందని అధికారులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా బాబా వంగగా పేరు పొందిన ఈమె అసలు పేరు వంగేలియా పండేవా సచ్చేవా. ఈమె అక్టోబర్ 3, 1911లో మెసిడోనియాలో పుట్టింది. దృష్టిలోపమున్న ఈమె భవిష్యత్తును అద్భుతంగా చెప్పేది. అప్పుడు ఆమె చెప్పినవి చెప్పినట్లు జరుగుతూ వస్తున్నాయి. ఆమె 1996లో 85 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె చనిపోయి సమాధిలో ఉన్నా ఆమె కలలో కనిపించినవన్నీ జరుగుతున్నాయి. ప్రపంచాన్ని భయపెడుతూ ఉన్నాయి. అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేత, ముంబై ఉగ్రదాడుల గురించి కూడా బాబా వంగ ముందే చెప్పింది.